Hi friends, welcome to my channel. ప్రముఖ సంస్థ అయినటువంటి Blinkit నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మీకు 10th class అర్హతతోనే. అండ్ దీనికి ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మీరు 50,000 పర్ మంత్ సంపాదించుకోవచ్చు. 6 అవర్స్ పని చేయాలండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం ఏ వెబ్సైట్కి వెళ్ళాలి అంటే blinkit.comకి వెళ్తే మీకు ఇక్కడ డెలివరీ అనే ఆప్షన్ కనిపిస్తుందండి కింద. అది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. అసలు డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఫస్ట్ ఇది ఏంటంటే earn up to 50,000 with Blinkit delivery అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇదేం ఫేక్ కాదు, వాళ్ళ వెబ్సైట్లోనే డైరెక్ట్గా ఇస్తున్నారు కాబట్టి క్లియర్గా చెక్ చేద్దాము. Earn up to 50,000 with Blinkit delivery, join now అన్నారు కదా. జాయినింగ్ బోనస్ మీకు 4,000 అప్ టు 4,000 వరకు ఇస్తారంట. Up to 10 lakhs medical insurance coverage ఉంటుందన్నమాట ఈ జాబ్ చేసిన వాళ్ళకి. ఈ డీటెయిల్స్ ఏంటంటే join India's most loved quick commerce platform. ఇది మనందరికీ తెలుసండి, Blinkit మీకు ఇన్స్టెంట్ డెలివరీ చేస్తారు. కాబట్టి ఇందులో ఏంటంటే become a delivery partner on your own schedule and get best in a class pay among others benefits. We are looking for dedicated people who take pride in serving fellows India. So ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా మీకు డెలివరీ పార్ట్నర్గా మీరు కనుక ఇక్కడ జాయిన్ అయితే మీకు బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయని చెప్తున్నారనమాట. అవేంటో చూద్దాము. Monthly earnings up to 50,000 with incentives and other benefits. మీకు ఇన్సెంటివ్స్ వేరే బెనిఫిట్స్తో కలిపి మీకు 50,000 వరకు కూడా మీరు ఎర్న్ చేయొచ్చు. అండ్ వీక్లీ పేమెంట్ ఉంటుంది మీకు, మంత్లీ కాకుండా ఎవ్రీ వీక్కి మీకు పే చేసేస్తారనమాట. And flexible schedules, be your own boss. So మనకి మనమే బాస్ ఉండొచ్చు. And choose your work hours 4 కానీ 8 కానీ ఆర్ 10 అవర్స్ ఈ విధంగా చూస్ చేసుకోవచ్చు అంటున్నారు. ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. Deliver safe with our accidental and medical insurance. Insurance అనేది 10 lakhs వరకు కూడా కవరేజ్ ఇస్తామని ఇందాక చెప్తున్నారు కదా. సో మీరు ఇక్కడ పార్ట్నర్ టెస్టిమోనియల్స్ కూడా ఉన్నాయండి, ఇక్కడ చాలా ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ వర్క్ చేసేవాళ్ళు వాళ్ళ వ్యూస్ మీరు షేర్ చేసుకుంటారు కాబట్టి సో ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్, అసలు ఇది ఏంటో మనం చెక్ చేద్దాము. Who are Blinkit delivery partners, అసలు ఎవరు అవ్వాలి? They are independent contractors who partner with Blinkit to pick up grocery items ordered by consumer on the Blinkit app and deliver those items to the convenience of the customer doorstep. ఇప్పుడు మనకి Blinkit యాప్లో ఆర్డర్ చేస్తారు కదా, ఆ ఆర్డర్ ఐటమ్స్ మనం దగ్గరలో ఉన్న వాళ్ళకి మనం చేసుకునే అవకాశాన్ని వీళ్ళు కల్పిస్తున్నారనమాట. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళకి మీరు డెలివరీ పార్ట్నర్ అయితే కనుక వెళ్ళి వాళ్ళకి వెంటనే ఇవ్వాలన్నమాట, అవన్నీ డెలివర్ చేయాలి.
They use their own two wheeler to make these delivers and pick their own schedule. So వాళ్ళ టూ వీలర్ ఉండాలండి, వాళ్ళకి టూ వీలర్ వెహికల్ తీసుకొని వాళ్ళు వాళ్ళ షెడ్యూల్ చేసుకోవాలి, ఏదేది దగ్గర ఉంది మనకి, ఏంటి ఇది ఇవ్వగలమా అట్లా. And are there any specific requirements I need to meet to become a delivery partner with Blinkit? అసలు ఏమేం కావాలో చూద్దాం ఇక్కడ. 18 years of age or older, అంటే మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం ఎంతైనా ఉండొచ్చు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Own a two wheeler, two wheeler compulsory ఉండాలి. Own an Android phone with an active internet connection. మీకు ఆండ్రాయిడ్ ఫోన్ ఉండాలి, దానికి ఇంటర్నెట్ కనెక్షన్ కూడా మంచిగా ఉండాలన్నమాట. Have a valid driving licence, licence ఉండాలండి, ఆర్సీ ఉండాలి, insurance certificate and PAN number ఉండాలి మీకు compulsory. Have an address proof and active bank account. So మీకు ఆధార్ అండ్ బ్యాంక్ అకౌంట్ మీకు ఎవ్రీ మంత్ పే చేస్తారు కాబట్టి మీకు బ్యాంక్ అకౌంట్ కంపల్సరీ ఉండాలన్నమాట. How do I become a delivery partner with Blinkit? ఎలా మనం అవుతాము ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అంటే ఇక్కడ 2 steps. Fill the above form, our team will connect you with for the process. So మనము అబోవ్ ఫామ్ ఒకటి ఇచ్చారు, అది ఫిల్ చేస్తే మీకు వాళ్ళ టీం అనేది మనల్ని కాంటాక్ట్ చేస్తారంట. What are the working timings అంటే ఫ్లెక్సిబుల్ టైమింగ్స్, మన ఇష్టం అనమాట అవి. సో ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ అని చెప్తున్నారు. చూజ్ your own slots అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. When will I start getting the orders to deliver? Once you submit all the required documents and your registration is complete with us, our team will run a background verification check. So మనము అన్నీ కూడా రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు వెరిఫై చేస్తారంట. On successful clearance of the same and completion of the onboarding and delivery training module, you will be eligible to start working and delivering orders with us. So వాళ్ళంతా క్లియర్ చేసి మనకు క్లియరెన్స్ ఇచ్చినప్పుడు మనం చెయ్యొచ్చు అనమాట. What is the mode of payment? మనం బ్యాంక్ అకౌంట్ ఇస్తాం కదా, వీక్లీ బేసిస్లో బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేస్తా అని చెప్తున్నారు. Do I get any bonuses? Yes, మీకు బోనసెస్ కూడా ఉంటాయన్నమాట. జాయినింగ్ బోనస్ 4,000 వరకు ఇస్తామని ఫస్ట్ క్లియర్గా మెన్షన్ చేశారు. అదేవిధంగా referral bonus, you can refer your friends to become our delivery partners to avail this bonus. So మీకు ఎవరైనా మిమ్మల్ని మీరు ఎవరినైనా రిఫర్ చేస్తే దాని ద్వారా కూడా మీరు బోనస్ పొందొచ్చు. Is there any joining fees to get on board and Blinkit delivery partners? One time joining fee అనేది ఉంటుందంటండి. అది ఎప్పుడంటే మీకు ఇంటర్వ్యూ టైంలో చెప్తారని చెప్తున్నారు. How much can I earn అంటే మీరు మనకి చెప్పాం కదా 50,000 వరకు ఎర్న్ చేయొచ్చు. అది ఎలా? We follow the per packet model అంట, wherein your earnings will be based on every delivery you make. ఇప్పుడు మనకి డెలివరీ చేసే ఐటమ్స్ని బట్టి అది డిపెండ్ అయ్యి ఉంటుంది. Plus you also get additional incentives based on the weight you carry and the distance you cover. So ఎక్కువ వెయిట్ తీసుకొని మీరు డిస్టెన్స్ ఎక్కువ ఉంటే అలా కూడా కన్సిడర్ చేస్తారనమాట దాన్ని బేస్ చేసుకొని.
How do I delete my account? మీకు వద్దు అనుకుంటే కనుక ఇక్కడ మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. To request the deletion of your account, please send email to, ఇక్కడ మెయిల్ ఐడి మెన్షన్ చేశారు కదా, దానికి పెడితే డిలీట్ అయిపోతుందంట. సో ఈ విధంగా ఇస్తున్నారండి. చాలా మంచి offer, 50,000 per month with 10th class అర్హతతో. అంటే చాలా చాలా మంచి ఆఫర్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ ఫస్ట్ అప్లై చేసిన వాళ్ళకే ఉంటుంది. ఒకవేళ మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ బికమ్ ఎ Blinkit రైడర్ అని ఉంది కదా, to deliver orders for Blinkit, please fill this form. Name ఇవ్వండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి, సెలెక్ట్ the city, city కూడా సెలెక్ట్ చేసుకోండి, మీరు ఎక్కడున్నారు ఏంటి అనేది. జాయిన్ టు ఎర్న్ ఈ విధంగా ఫిల్ చేయండి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు, చాలా మంచి అవకాశం అండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.